కూడా ఆ విధంగా ప్రార్థించాడు. అంటే సూచించి ఆచరించిన ఆచార్యవరేణ్యుడు. భాస్కర్ రాజు గారు అన్నట్లుగా ప్రతీదీనండి, ఆయన చేసిన ప్రతీదీ కూడా ఆయనే సూచిస్తారు, ఆయన ఆచరించి అప్పుడు ఇలా ఆచరించడం చెప్తారు. ఇంకా ప్రార్థన విషయానికి వస్తే ఒకసారి ప్రార్థన చేస్తూ ఉంటారు. బాబా ఎలా ప్రార్థన చేస్తారో మనందరికీ తెలుసు. చేతులు జోడించి కళ్ళు మూసుకుని చాలా శ్రద్ధగా ఏకాగ్రతతో దృష్టంతా ప్రార్థన మీద పెట్టి, అంటే ఇలా చెయ్యాలని చూపించడం అండి మానవులకి. అలా ప్రార్థన చేసేవారు బాబా. చేస్తుంటే నించుని ప్రార్థన చేస్తూ ఉంటారు. మండలిలో ఒక ఆవిడ ఏం చేస్తారంటే ప్రార్థన జరుగుతుంటే మధ్యలో వెళ్ళిపోయి కిచెన్లో ఏదో ఆపేయడానికి వెళ్తారు. అది బాబా గమనిస్తారు. ఎందుకంటే ఆయన కళ్ళు మూసుకుని ప్రార్థన చేసినా సృష్టిలో ఏం జరుగుతుందో, ఏ మూల ఏముందో అన్నీ ఆయనకి తెలుసు కనుక ప్రార్థన అయిపోయాక అడుగుతారు. ఆమె పేరు నాకు గుర్తులేదు. బాబా అంటారు, మధ్యలో ఎందుకు వెళ్ళావు అని అడుగుతారు. అడిగితే లేదు బాబా, స్టవ్ మీద పాలేదో పెట్టాను, పొంగిపోతాయి. ఏమైపోతుంది పొంగిపోతే? ఏమీ అవ్వదు, ఇది మాత్రం బాగా గమనించండి. ప్రార్థన అని మొదలెట్టి నువ్వు అక్కడ నించున్నప్పుడు భగవంతుడు అక్కడ వచ్చి ఉంటాను అని చెప్పినప్పుడు ఆయనకన్నా ముఖ్యమైనది ఏదీ లేదు కదా. ప్రపంచం తలకిందులైనా కూడా ప్రార్థన మొదలెట్టాక ఇంక అందులోంచి మధ్యలోంచి వెళ్ళకూడదు అని చెప్పి చాలా స్ట్రిక్ట్ రూల్ బాబా పెట్టారటండి. నించునే చెయ్యాలి, హృదయపూర్తిగా చేయాలి, భగవంతుడు అక్కడ ఉంటారని చేయాలి, అది ఫోటో కాదని భావించాలి, నిజాయితీగా హృదయపూర్తిగా ఏం జరిగినా కూడా అక్కడి నుంచి కదలకూడదు. ఇది బాబా ఇచ్చిన ప్రార్థన ఇలా చెయ్యాలని చెప్పిన విధానం. అంటే మన లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే ప్రార్థన చేస్తూ ఉంటే మధ్యలో ఎవరో పిలిచారనో, లేకపోతే వంటిట్లో గుర్తుకు రావడమో, అసలే మన మనసు బోల్డు ఆలోచనలతో ఉంటుంది. ప్రార్థన చేస్తున్నా మనసు ఎక్కడో ఉంటుంది, ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ నెక్స్ట్ అడుగుతూనే ఉంటుంది మనసు. ఇక్కడ జరుగుతున్న ప్రెజెంట్ని ఎప్పుడు కూడా ఆస్వాదించదు మనసు. ఆ నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అంటూ ఉంటుంది. మనం దానికి జవాబు చెప్తూ ఉంటాం. ఆ జవాబులు ఇవ్వడం మానేయండి అన్నారు బాబా. అందుకని మన మనసు అలా పోతుంది కనుక మనందరం జాగ్రత్తగా గమనించాలి. బాబాయే ఎంత శ్రద్ధగా నించుని లెంపలేసుకుంటూ ప్రార్థన చేశారు అంటే ఊరికనే చేయడం కాదండి. పైగా బాబా ఇలా చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది, బాబా నించోలేకపోతున్నారు, ఇద్దరు మండలి వాళ్ళ సాయంతో భుజాల మీద చేతులేసి నిలబడి చేస్తున్నారు. ఇరిచి ఒకసారి ప్రేయర్ చేయమంటారు. గబగబ గబగబ చదివేస్తుంటే ఇరిచి మధ్యలో నవ్వుతాడు. బాబా గమనిస్తారు. ప్రార్థన అయిపోయాక అడుగుతారు, ఎందుకు నీకు నవ్వొచ్చింది అని. బాబా ఏంటి ప్రార్థన, ఏదో ఎక్స్ప్రెస్ రైలు వెళ్తున్నట్టుగా భావన కలిగింది నాకు బాబా అంటే, బాబా నీకు అసలు అర్థం కాలేదు ప్రార్థన, నేను ఎందుకు ఇందులో పాల్గొంటున్నాను అంటే ఇరిచి అంటాడనమాట, అసలు ఎందుకు బాబా ఇంత కష్టపడి నువ్విచ్చిన ప్రార్థన కదా, నువ్వే హాయిగా కూర్చుని చెయ్యొచ్చు కదా ప్రార్థన, ఎవరేమంటారు, నువ్విచ్చిన ప్రార్థన నువ్వెందుకు నించుని చేయడం అంటే బాబా అప్పుడు చెప్తారు, అసలు ప్రార్థన విశిష్టత నీకు తెలియటం లేదు, ఇది నేనే ఇచ్చి నేనే పాల్గొని నాకు ఓపిక లేకపోయినా నించుని ప్రార్థన చేస్తున్నానంటే ముందు తరాల వాళ్ళు కూడా తరిస్తారు ఈ ప్రార్థన చేయడం వల్ల అంటున్నారు.
అంటే మనం చేస్తున్నాం, మన పిల్లలకి అందిస్తాం. అది అంటే అదంతా కూడా ఒక పద్ధతిలో వెళ్ళాలి. కర్మకాండ అయిపోతుందని బాబా చేసే ఈ ప్రయత్నం అంతానండి. చెప్తున్నారు బాబా, నువ్వు ఒక పువ్వు వెయ్యి, ఒక ఈ పూజ చెయ్యి, హృదయం అక్కడ పెట్టకపోతే కర్మకాండ అవుతుందని చెప్తున్నారు కనుక అది ఆయన చేసి చూపిస్తున్నారు. నువ్వు అందుకే ప్రార్థన ఇలా చెయ్యి, హృదయపూర్తిగా ఒక్క పుష్పం నా పాదాల దగ్గర పెట్టినా చాలు, అది కర్మకాండ అవ్వదు. అంటే ఒక అతను వచ్చి బాబాతో అంటాడు, బాబా పొద్దున ప్రార్థన చేసేస్తున్నాను, రాత్రి ప్రార్థన చేసేస్తున్నాను, నేను ఈ పూజలు పునస్కారాలు అన్నీ మానేశాను అంటే అది కూడా కర్మకాండే అన్నారు. ఎందుకంటే చేసేస్తున్నాను అంటే ఎలా చేస్తున్నావు? హృదయపూర్తిగా చేయాలి. చేస్తున్నాననే భావన అంటే ఆయన అక్కడ ఉన్నాడనే భావనతో చెయ్యాలి. నువ్వు ప్రార్థన చేసేస్తున్నావు అంటే 7 అయ్యేసరికి ప్రార్థన, రాత్రి 7 అయ్యేసరికి ప్రార్థన, అది ఒక కర్మకాండ కింద చేయకూడదు అంటున్నారు. ప్రార్థన కూడా నువ్వు హృదయపూర్తిగా చేయాలి. అది పూజైనా ప్రార్థనైనా ఏదైనా సరే హృదయపూర్తిగా చేయాలి, లేకపోతే అది కూడా కర్మకాండే అన్నారు. కాబట్టి ప్రార్థన అన్నది హృదయపూర్తిగా చేయాలి. లేకపోతే నీకు హృదయం పెట్టలేవనుకో, నీ మనసు డిస్టర్బెన్స్ గా ఉంది, మానేసేయి, భగవంతుడేమి శిక్షించడు అని చెప్పారు బాబా. నీకు ఎప్పుడు ఆనందంగా ఉందో, ఎప్పుడు తండ్రిని పలకరించాలనిపిస్తుందో అప్పుడు వెళ్ళి ప్రార్థన చేసుకో. ఈ 7 గంటల ప్రార్థన, రాత్రి ప్రార్థన మనం పెట్టుకుందండి, బాబా పెట్టింది కాదు. ఎందుకంటే ఒక డిసిప్లిన్కి అలవాటు పడాలి. ఎందుకంటే మెహరాబాద్ లో 7ంటికి ప్రార్థన అయిపోతే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ 8 కల్లా వచ్చేయాలని ఆ 7 to 8 పెట్టారు. నైట్ ఎర్లీగా పడుకోవాలని మళ్ళీ 7కి బాబా దగ్గర చేసేసుకుని డిన్నర్ అయిపోయి 9 కల్లా పడుకోవాలి. అంటే ఒక డిసిప్లిన్, ఒక సిస్టమ్ ఉండకపోతే ఎవరు పడితే వాళ్ళు వచ్చి చేస్తే సిస్టమ్ ఉండదని అది పెట్టారు తప్ప, బాబా మాత్రం నీ హృదయానికి ఎప్పుడు చెయ్యాలనిపిస్తే అప్పుడు ప్రార్థన చెయ్యొచ్చన్నారు. నిలబడే చేశారు బాబా. కాబట్టి మనం కూడా నిలబడే ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం జరిగినా కూడా బాబా కన్నా ముఖ్యం కాదనే ఉద్దేశంతోనే అక్కడ నిలబడి పూర్తి ప్రార్థనలో పాల్గొని మనం వెళ్ళాలి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. మరి ఈ రోజు విషయంలోకి వద్దాం. అలా బాబా ఒక సిద్ధ మామూలు మానవుడిగా, సాధారణ మానవుడిగా, లేకపోతే సిద్ధ పురుషునిగా ఆ స్థాయికి దిగివచ్చి సామాన్య మానవుడు ఎలా ప్రార్థన చేస్తారో అలా ప్రార్థన చేశారని చెప్పాడు రీచి. ఆగస్టు 31వ తేదీన మరొక సమావేశం జరిగింది. మొదట్లో బాబా ఆజ్ఞలను పాటిస్తూ బాబాతో రావడానికి 1200 మంది ఒప్పుకున్నారు. వారిలో 32 మంది మాత్రమే ఎన్నుకోబడ్డారు. నూతన జీవితాన్ని చివరి వరకు జీవిస్తానని బాబా కూడా ప్రమాణం చేశారు. మీరు తీసుకోబోయే నిర్ణయం ఎల్ల కాలాలకు పనిచేస్తుందని గుర్తుంచుకోండి అని బాబా మరలా హెచ్చరించారు అందరినీ. ఎవరైనా సంపూర్ణ విధేయత, త్యాగము చెయ్యలేము అనుకుంటారో వారు ఇక్కడ ఉండిపోవడమే మంచిదని కూడా బాబా మళ్ళీ చెప్పారు. ఆలోచించుకోవడానికి అందరూ విడిపోయారు. 3 గంటల అనంతరం అందరూ సమావేశమయ్యారు. వారి వారి నిర్ణయాలను తెలిపారు. తేలినదేమిటంటే 16 పురుషులు, 4 స్త్రీలు బాబాతో పాటు నవజీవనంలో వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. అంటే 1200 మంది ఒప్పుకుంటే అందులో సెలెక్ట్ చేసిన ఎంతమంది? 32 మందిటండి. మళ్ళీ బాబా 32 మందిని మళ్ళీ ఆలోచించుకోమన్నారు. బాబా కూడా ప్రమాణం చేశారు, మళ్ళీ ఆలోచించుకోమన్నారు. మళ్ళీ వాళ్ళు ఆలోచించుకున్నాక ఫైనల్ గా లేదు బాబా నీతోనే వస్తామని వాళ్ళు ఒప్పుకున్నారు అని చెప్తున్నారు. ఈ లోపున బాబా ఆజ్ఞానుసారం అన్ని ఆస్తులు అమ్మివేయడం వేగంగా జరుగుతుంది. బాబా వాడే వస్తువులు కాక మిగతావన్నీ అమ్మి వెయ్యాలి. ఇత్తడి పాత్రలు, గిన్నెలు, టీ సెట్లు, కత్తులు వగేరా గాజు వస్తువులు, కార్పెట్లు, ప్రాక్పశ్చిమ వాసులైన ప్రేమికులు ఇచ్చిన కానుకలు అన్నీ బయటికి తీసి కట్టకట్టి బొంబాయికి ట్రక్కులో పంపాలి. ఒకరైతే అయ్యో ఇంతవరకు ఈ కత్తి మళ్ళీ దొరకదేమో అంటే, మరొకరన్నారట అలాంటి మాటలు అనకు, ఊరుకో, ఎలాగో దాన్ని మనం వాడలేదు కదా. అంటే ఆడవాళ్ళకి కొంచెం చిన్న కోరికలు ఉంటాయి కదా, అంటే మనకి ఏమనిపిస్తాయి, దీనికి ఇంత ఇంట్రెస్ట్ చూపించారా అనిపిస్తుంది. కానీ అది వాళ్ళకి చాలా అపురూపం అనమాట. చిన్న చిన్న విషయాల్లో అంటే ఒక కత్తి చూసి అయ్యో దీన్ని కూడా ఇది చేయాలి అంటే పెద్ద పెద్ద వస్తువులు వెళ్ళిపోతున్నా అనుకోలేదు, కానీ ఒక కత్తి గురించి అంటే అప్పుడు ఇంకో ఆవిడందిట అసలు దీన్ని వాడనే వాడలేదు కదా, మరి ఎందుకు దీని మీద ఇంత వ్యామోహం అందిట. అలా తర్జుమా జరుగుతున్నాయి. మొత్తం ఇలాగ చిన్న చిన్నవన్నీ కూడా అమ్మేస్తున్నారు, కొన్నింటిని పంపించేస్తున్నారు. మెహరా కొంతమంది వారికి ఉన్న నగలు, విలువైన చీరలు ఇచ్చివేశారు. పరుపులు, మంచాలు, కుర్చీలు వగేరా అన్నీ కూడా ఆ జాబితాలో చేరినాయి. వీటికి తోడుగా మెహెరాబాద్ నుండి కొన్న కొన్ని వస్తువులు వచ్చి చేరినాయి. ఎలిజబెత్ ప్యాటర్సన్ అమెరికా నుండి తెప్పించిన సరికొత్త రిఫ్రిజిరేటర్, ఆమె బాబాకి ఇచ్చిన 2 డిసోటా కార్లు, నారిమన్ దాదాచాంజీ కానుకగా ఇచ్చిన ఒక చిన్న కారు కూడా ఉన్నాయి. అవి కూడా అమ్మేశారు బాబా. రోజులు దగ్గర పడుతున్న కొలది అందరిలో ఉత్సుకత పెరిగింది. అక్టోబర్ 16వ తేదీ రానే వచ్చింది. వాన కురియడం ప్రారంభించింది. ఆ వానలోనే బాబా తన పరివారంతో నవజీవన యాత్రకు కాలినడకన బయలుదేరారు. ఆ విధంగా దేశమంతటా ఆయన వివిధ రకాలుగా అంటే కొంత కాలినడకన, కొంత దూరం బస్సులోనూ, మరికొంత దూరం రైళ్లలోనూ పయనించారు బాబా. నవంబర్ 15వ తేదీకి పవిత్ర పుణ్యక్షేత్రమైన బెనారస్ చేరుకున్నారు. అక్కడ వీరంతా ఒక పాత బంగళాలో మకాం చేశారు. ఆ ఇంటి చుట్టూ పెద్ద తోట ఉంది. వారివి అంటూ ఏ వస్తువులు లేకుండా బయలుదేరిన వారు వారి క్షుద్బోధ తీర్చుకోవడానికి భిక్షమెత్తవలసి వచ్చింది. అంటే మరి ఏ రోజు ఫుడ్ ఆ రోజే కదా, అందుకని వాళ్ళు చాలా దూరం నడిచారు. ఆఖరికి ఇక్కడ పెద్ద తోట దగ్గరికి వచ్చారు బెనారస్ చేరుకుని. అక్కడ ఏంటంటే వారివి అంటే ఏ వస్తువులు లేవు మరి వండుకుందామంటే, అందుకని ఆకలేసింది వాళ్ళకేం చెప్తున్నాడు.
యేసు ప్రభువు తన శిష్యులను ఈ విధంగానే పంపుతూ మీ అవసరాలు కనిపెట్టబడతవి అన్నారట. వారి వలనే వీరు కూడా జతలు జతలుగా భిక్షాటనకు వెళ్లారు. కానీ కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆహారం తప్ప మరేది వారు తీసుకోకూడదు. ఎవరైనా డబ్బు ఇస్తే నిరాకరించాలి. ఒకచోట భిక్ష దొరకకపోతే వేరొక చోటకు వెళ్ళాలి. భిక్ష దొరికిన వెంటనే దానిని తీసుకుని బాబా వద్దకు రావాలి. తెలిసిన వారి వద్ద గాని దుకాణాలలో గాని అడగకూడదు. ఒక చోట నుండి మరొక చోటకి వెళుతున్నప్పుడు మరుసటి రోజు కొరకు ఆహారం ఏది దాచి ఉంచకూడదు. ఇలా ఈ నవజీవన కాలంలో ప్రతిరోజు మనకొక నూతన దినం అన్నారు బాబా. అంటే ఈ భిక్షాటనలో కూడా ఎన్ని రూల్స్ పెట్టారు చూడండి బాబా. తెలిసిన వాళ్ళు అడగకూడదు, భిక్ష అడగాలి, ఇంకా వస్తువులు కానీ డబ్బు కానీ తీసుకోకూడదు. భిక్ష దొరికిన వెంటనే బాబా దగ్గరికి వచ్చేయాలి. మిగిలిన భిక్ష ఏదైనా ఉంటే ఉంచకూడదు మొన్నాటికి, అది మొత్తం ఖాళీ చేసేయాలి. ఇలా బాబా రూల్స్ పెట్టారు. అలా అందరూ కూడా వెళ్ళారు భిక్షాటన కోసం. ఈ నవజీవన కాలంలో ప్రతిరోజు మనకొక నూతన దినం అన్నారు బాబా. కొన్నిసార్లు బాబా కూడా భిక్షాటన చేశారు. తెల్లని సాద్రా వేసుకుని ఎడమ భుజానికి కాషాయి రంగు జోలి తగిలించుకుని భిక్ష పాత్ర పట్టుకుని తలకు ఏ ఆచ్ఛాదన లేకుండా ఒట్టి కాళ్లతో భిక్షాటనకు వెళ్లేవారు బాబా. బెనారసు బిచ్చగాళ్ల పట్టణంగా పేర్కొనబడింది. ఈ మండలి వారు సామాన్య బిచ్చగాళ్ళు కాదు. అయినప్పటికీ వారు భిక్ష ఎత్తుతున్న కారణంగానే బాబా పేరు గాని చెప్పకూడదని వారికి ఆంక్ష విధించారు బాబా. అందువలన భిక్షాటన కొద్దిగా కష్టం అయ్యేది వాళ్ళకి. మండలి వారిలో ఒకరిద్దరు భిక్షకు వెళ్ళినప్పుడు ఒక పెద్ద మనిషి అన్నాడు, ముష్టి ఎత్తుకోవడానికి సిగ్గులేదా మీకు, ఏదైనా పని చూసుకోరాదా అంటూ విసుక్కున్నాడు. దృఢకాయులైన ఇద్దరు మండలి వారు భిక్షకు బయలుదేరారు. ఒకదానిపై ఒకటి అనేక చొక్కాలు వేసుకుని ఉండడం వల్ల వారు మరింత లావుగా కనబడుతున్నారు. వారిని చూసి ఒకతను అన్నాడు, వస్తాదుల్లాగున్నారు, వెళ్ళి పని చేసుకోలేరా అంటూ కసిరాడు. ఇటువంటి అనుభవాలతో పాటు అనురాగం కూడా రుచి చూశారు వారు అని చెప్తున్నాడు. అంటే ప్రపంచమంతా ఒకలా ఉండదుగా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు కనుక ఇద్దరు ముగ్గురైతే పని చేసుకోవచ్చు కదా, వస్తాదుల్లా ఉన్నారు ఇలా అన్నారు. కానీ ఇవే కాదు, మాకు అనురాగం కూడా రుచి చూసాము అని చెప్తున్నారు. ఒకసారి ఒక నిరుపేద ముసలమ్మ ఇంటికి భిక్షకు వెళ్ళాం. ఆమె ఇంట్లో ఏమీ లేనప్పటికీ ఇరుగు పొరుగు వారింట్లో తానే బిచ్చమెత్తి తెచ్చి దానితో వేడివేడి రొట్టెలు కూర వండి ఇచ్చింది ఆమె. బాబా తన పరివారం అందరితోనూ అది పంచుకుని తిన్నారు. ఇరిచి కూడా చెప్పాడండి ఈ విషయం. ఆ రోజు తిన్న రుచి గల ఫుడ్డు నవజీవనంలో ఎప్పుడూ కూడా అంత రుచి లేదు అని చెప్పాడు. అంటే అంత ప్రేమతో భగవంతుడికి ఆవిడ ప్రసాదం కింద పెట్టింది కనుక అంత రుచి వచ్చింది అంటాడు ఇరిచి కూడా.
డిసెంబర్ 1వ తేదీకి ఇంకా ఉత్తరాదిని ఉన్న సారనాథ్ చేరుకున్నారు. అక్కడ 2 చిన్న చిన్న బంగళాలో బస చేశారు. ఎక్కువగా ఉన్న బట్టలతో పాటు పాత జీవితమునకు సంబంధించిన అన్నీ వదిలివేశారు. కొన్ని కొత్తవి సేకరించారు. అవేంటంటే కొన్ని జంతువులు, తెల్ల గుర్రం, ఒంటె, ఒంటెలాగే బండి, 2 ఎద్దుల్లాగే కార్వాను, ఆడవారి కొరకు ఎద్దుబండి, 2 గాడిదలు, 2 ఆవులు, దూడ. ఆ దూడ అలసిపోతే ఎవరో ఒకరు భుజాన వేసుకుని మోసేవారు. వీటన్నిటినీ తప్పకుండా మేపాలి కదా. అందువల్ల సారనాథ్ వదిలి వెళ్లే ముందు ముగ్గురిని తప్ప మిగతా వారి వద్ద ఉన్న వాచీలు అమ్మివేసి డబ్బు పోగు చేయవలసి వచ్చింది. తమ వాచీలను అమ్మివేయడానికి ఎవ్వరూ వెనకాడలేదు. బాబా విధించిన షరతుల్లోకెల్లా అత్యంత కష్టసాధ్యమైనది ఎల్లవేళలా ఆనందంగా ఉండడం. బాబా వారితో అన్నారు, ఈ నవజీవన కాలంలో అసాధ్యమైన కొన్ని పనులు మీరు చెయ్యాలని ఆశిస్తున్నాను. మీతో పాటు నేను కూడా ఇరకాటంలో పడుతూ ఉంటాను. అన్ని సమయాలలో ఆనందంగా ఉండడం అనేది మానవాతీత శక్తియే. అందువలన చేతనైనంత వరకు మనం ఒకరికొకరు సహాయపడుతూ ఉంటాం. ఎవరి వాగ్దానాలు వారు నిలబెట్టుకోవడానికి నేను మీకు సహాయం చేస్తాను. మీరు నాకు సహాయం చేయండి. నాతో పాటు ఉండడానికి ముఖ్యంగా మీ మనసుని ఎటువంటి స్థితి ప్రదర్శించనీయకుండా చూడండి. అది చాలా ముఖ్యం అన్నారు బాబా వాళ్ళతో. ఇంకా ఒకవేళ కోపం వచ్చిందనుకోండి, దానిని ఏ విధంగానూ బహిరంగంగా కానీ రహస్యంగా కానీ ప్రకటించకండి. అదంతా మనసు ఆడించే ఆట అనుకోండి. మీరు కొద్దిగా పట్టుదలతో కృషి చేస్తే అది సర్దుకుంటుంది అన్నారు బాబా. చూడండి, ఒక తండ్రిలాగా ఒక గురువులాగా బాబా ఎంత చక్కగా చెప్తున్నారు. అంటే వాచీలు అమ్మేసుకోవడం, ఒకరికొకరు సహకరించుకోవడం, భిక్షాటన అదంతా ఒక ఎత్తు. మనసుని కంట్రోల్ చేసుకోవడం ఎంత కష్టమో బాబా చెప్తున్నారు. అది మానవాతీత శక్తి. అంటే 24 గంటలు ఆనందంగా ఉండడం. కానీ ఉండగలిగారండి. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడే వాళ్ళతో ఉన్నాడు కనుక, ఉండగలిగేలా చేసేది కూడా బాబాయే కనుక. కానీ బాబా ముందుగా సాధకుడుగా ఒక ఎలా ఉండాలి అన్నది చెప్పారు. అంటే మనసు ఆడించే ఆట అనుకోండి, ఏం జరిగినా సరే, కోపం వచ్చినా దుఃఖం వచ్చినా ఏమొచ్చినా కూడా బయటికి ప్రదర్శించకండి, రహస్యంగా కూడా ప్రకటించకండి. అంటే మనసులో కూడా ఆ ఆలోచన రాకూడదు అని చెప్తున్నారు బాబా. బాబాతో పాటు వెళ్ళిన నలుగురు స్త్రీలలో బాబా సహోదరి మణిజ ఆ రోజుల గురించి ఇలా రాశారు. ఆ రోజుల్లో క్రమశిక్షణ, కష్టాలు కూడా అపరిమితంగా ఉండేవి మాకు. దానితో పాటు ఒక స్వేచ్ఛాభావం, ఒక ఆంతరింగిక తృప్తి కూడా ఉండేది. రాత్రులు పగలు ఆగకుండా నడుస్తున్నట్లున్న రోజులు. ఏ బడిలోనో, ఏ ధాన్యపు కొట్టులోనో, ఏ పశువుల శాలలోనో, లేకుంటే తోటలో మామిడి చెట్టు కిందనో చలిగాలు నుండి మంచు నుండి తప్పించుకోవడానికి విశ్రమించేవాళ్ళం.
బాబా ఎరిచితో పాటు ముందుగా నడుస్తూ ఉంటే మేము నలుగురు స్త్రీలు కొద్దిగా వెనక నడిచేవారం. మిగతా వారు మా వెనక వచ్చేవారు. బాబా నడక చకచక నడుస్తున్నట్లుండేది కాదు, గాలిలో తేలిపోతున్నారా అన్నట్టుండేది బాబా నడక. ఆయన ఎంతో అందంగా హుందాగా నడుస్తూ ఉంటే మేము పరుగులాంటి నడకతో నడవవలసి వచ్చేది. హృదయానందకరమైన ప్రకృతిలో మైళ్లకు మైళ్ళు నడిచి వెళుతుంటే అతి సామాన్యమైన సహచరులైన మా మనస్సులు ఆ అందమైన ప్రకృతి మీద కాక ఆహారం మీద పోతూ ఉండేది. అంటే అది సహజం. బాబా నాకు దగ్గర రాళ్ళు కాదు అమ్మా ఇలాంటివి ఉండాలి అని చెప్పారు. కానీ ఆలోచన వరకే ఉండనండి, ఆచరణ వద్దు అన్నారు బాబా. ఇక్కడ మణి కూడా అది చెప్తోంది. ఎంత అద్భుతమైన వాతావరణం ఉన్నా కూడా ఆకలి వేసినప్పుడు మాత్రం మాకు దాని మీదకే వెళ్ళిపోతూ ఉండేది అని చెప్తోంది. ఆ రోజులను తలుచుకుంటూ ఎరిచి పురుషుల విషయం ఇలా తెలిపాడు. స్త్రీల విషయం చెప్పింది ఆవిడ. అంటే ఎక్కడెక్కడ తిరిగాము, ఎక్కడెక్కడ రెస్ట్ ఉండేది మాకు, బాబా ఎంత అద్భుతంగా వెలిగిపోతూ అంటే ఒక గాలిలో తేలుతున్నారా అన్నట్టుండేట బాబా నడక, అంత అద్భుతంగా ఉండేది మణి చెప్పింది. ఇరిచి చెప్తున్నాడు, మా తలల పైన ఎటువంటి ఆచ్ఛాదన ఉండేది కాదు. ఆహార పదార్థాలు సరిపోయేవి కావు. వాననక ఎండనక నడిచేవాళ్ళం. ప్రకృతి వైపరీత్యాలన్నీ తట్టుకోవలసి వచ్చేది. అంతేకాక స్త్రీలను చూసుకోవలసిన ఒక నైతిక బాధ్యత ఉండేది మాకు. మేము మా మనస్థితులు ప్రకటించిన బాబా ఆజ్ఞలు జవదాటినా బాబా మమ్మల్ని తిరిగి పంపించి వేస్తారేమో అని భయపడేవారం. ప్రతి ఒక్కరూ ఎటువంటి విపరీతమైన కష్టాలు అనుభవించవలసి వచ్చిందో ఆ నవజీవనంలో జీవించిన వారు తప్ప మిగిలిన వారు ఊహించనైనా ఊహించలేరు చెప్తున్నాడు ఇరిచి. అది ఎన్ని మాటలు చెప్పినా కూడా మీరు దాన్ని ఊహించలేరు, ఎందుకంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అంటున్నాడు ఇరిచి. ఈ నవజీవన కాలంలో బాబాను అన్నా అని పిలిచేవారం. బాబా ఎవరో ఎవరికీ తెలియపరచబడలేదు. అన్న పాత్రలో ఆయన అత్యంత అద్భుతంగా ఇమిడిపోయారు. ఆయన మాకు దారి చూపే వ్యక్తియే గాక మా స్నేహితుడు, సహచరుడు కూడా. మాలో వివిధ మనస్తత్వాలు గలవారు ఉన్నప్పటికీ ఆయన సాహచర్యం వల్ల మేమంతా ఒకరికొకరు సహాయపడుతూ ఒకరినొకరు ప్రేమించుకునేవారం. స్వార్థపరత్వం అనేది లేకుండా మేమంతా ఒకరినొకరు అంటి పెట్టుకుని ఉండేవాళ్ళం అన్నారు ఇరిచి. బాబా యొక్క ప్రేమపూరితమైన సాహచర్యం సదా పొందడం వలన అందరిలో అత్యంత భక్తి మేల్కొల్పబడింది. గుస్తాద్జీ పటేల్ అన్నా 104 అందరిలో పెద్దవాడైనప్పటికీ ఏ బండి ఎక్కకుండా కాలి ప్రయాణమే చేశారు. ఈ అన్నాకి ఒకసారి 104 వచ్చింది జ్వరం. ప్రతి ఒక్కరిని పిలిచి నాకు 104 జ్వరం వచ్చింది అంటూ చెప్పాడట బాబా. అందుకని అతనికి అందుకే అన్నా 104 అనే హేళన పేరు పెట్టారు. అన్న రోజంతా అందరితో పాటు నడిచి రాత్రులు బాబా గుడారం బయట కూర్చుని కావలి కాసేవాడు. సాయంత్రం ఎప్పుడో కాసేపు విశ్రమించేవాడు. అది విశ్రాంతి కింద లెక్కలోకి రానే రాదు.
బాబాకి కావలి కాస్తూ బాబా నామం జపిస్తూ కూర్చోవడమే నాకు పెద్ద విశ్రాంతి అంటాడతను. అన్న 104. ఎంత ధన్యజీవో చూడండి. 1950వ సంవత్సరం ఈ నవజీవనం కొనసాగింది. ఒక్కొక్కసారి భిక్షాటన షరతులను కొంత సడలించేవారు బాబా. కొంత సడలించేవారు బాబా. కొద్ది కాలం అది తగ్గించేవారు. కాస్తంత సుఖం చూడనిచ్చేవారు. మళ్ళీ అన్నీ తీవ్రం చేయబడేవి. కొంతకాలం పాటు కొంతమంది సహచరులు ఇళ్లకు వెళ్లారు, మరికొంతమంది ఉద్యోగాలకు వెళ్లారు. అక్టోబర్ 21వ తేదీ నుండి 1950 డిసెంబర్ 6వ తేదీ వరకు ఎంతెంతో దూరాలు, సుమారు 3500 మైళ్ళు రైళ్లలోనూ కాలినడకన ప్రయాణాలు చేసి పుణ్య పురుషులను మస్తులను కలిశారు. ఇప్పుడు నవజీవనంలోని మస్తులను కలవడానికి పాత జీవితంలోని మస్తులను కలవడానికి భేదముంది. ఈ నవజీవనంలో వారితో చేయవలసిన ప్రత్యేక కార్యక్రమం ఏదీ లేదు. కేవలం వారిని దర్శించడానికి వారిని కలిశారు బాబా. దానికి ఒక ప్రత్యేకత ఉంది నాకు అన్నారు. కానీ ఆ ప్రత్యేకత ఏమిటో చెప్పలేదు బాబా అన్నారు. దానికి ఆధ్యాత్మికతతో సంబంధం లేదన్నారు. కొన్ని సమయాలలో హిందూ దేశంలోనూ విదేశాలలోనూ ఉన్న బాబా ప్రేమికులు ధనం సేకరించి పంపేవారు. ఈ ధనాన్ని పేద ప్రజల కొరకు, వరద బాధితుల కొరకు, కరువు ప్రాంతాలలో ప్రజలకు పంచిపెట్టేవారు బాబా. బతికి చెడిన వారికి సహాయం చేసే నిమిత్తమై వారిని వెతికి పట్టుకునేవారు. అటువంటి వారిలో ఒకానొకప్పుడు కోటీశ్వరుడై ఉండి ధనమంతా పోగొట్టుకుని ప్రస్తుతం ఒక పాడుబడిన ఇంట్లో ఉంటున్న వ్యక్తి ఒకడు ఉన్నాడు. బాబా అతని వెదికి పట్టుకుని కాళ్ళు కడిగి 300 రూపాయలు ఇచ్చారు. ఈ హఠాత్ పరిణామానికి తట్టుకోలేక అతను మూర్ఛపోయాడు. అతడు సేద తీరే వరకు బాబా అతని పక్కనే కూర్చున్నారు. అంటే ఈ నవజీవనంలో బాబా ఏమేమి పనులు చేశారు, మస్తుల్ని మళ్ళీ కలిసినా కూడా ఆ మస్తుల కలయిక వేరు, ఈ మస్తులకి ఈ దర్శనం వేరు అని అనేవారట. అలాగే ఎవరైనా ప్రేమికులు డబ్బులు పంపించారనుకోండి, అదంతా కూడా కష్టాలలో, పేదల్లో, వరద బాధితులకి ఇలాంటి వాళ్ళకి ఇచ్చేవారు. అది కాకుండా ఒకప్పుడు బాగా బతికి చెడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దేహి అని ఎవరిని అడగరు, భగవంతుడి మీదే పూర్తిగా ఆధారపడి ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి బాబాయే స్వయంగా వెళ్ళి వాళ్ళ కాళ్ళు కడిగి 300 రూపాయలు అంటే అప్పట్లో ఇప్పుడు 3 లక్షలతో సమానమండి. ఆ డబ్బు ఇచ్చి బాబా వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవారు, ఎవరో చెప్పేవారు కూడా కాదు. అలా నవజీవనంలో కార్యక్రమాలు జరిగాయని మనం ఈరోజు తెలుసుకున్నామండి. మరిన్ని నవజీవన విశేషాలు రేపు మనం తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. వైదేహి గారు.
జై బాబా అమ్మ రజని.